Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే తన ప్రేమ గురించి కావ్యతో చెప్పిన రాజ్ షాక్లో కావ్య. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే తన ప్రేమ గురించి రాజ్ కావ్యతో నిజంగానే చెప్పాడా? యామిని నేను ప్రేమించలేదు, యామినియే నన్ను శాడిజంగా ప్రేమించింది, నా మనసులో నువ్వే ఉన్నావు కళావతి అని చెప్పేసి అంటూ రాజ్ కావ్యకి దగ్గర అవనున్నాడా? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే స్వప్న అయితే తన బిడ్డని ఎంతసేపటికి కూడా ఓదార్చలేకపోతూ ఉంటుంది, ఒకటే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో కావ్య అయితే స్వప్న బిడ్డ దగ్గరకు వచ్చి స్వప్న బిడ్డ ఎంతసేపటికి కూడా ఏడుపు ఆపకపోవడంతో కావ్య వచ్చి ఆ పాపనైతే నిద్రపుచ్చుతుంది. ఇంతలో ఇందిరాదేవి అక్కడికి వచ్చి కావ్యతో ఇలా మాట్లాడుతుంది. కావ్యం చూసి చాలా మెచ్చుకుంటుంది ఇందిరాదేవి. పిల్లల్ని చూస్తే ఎవరికైనా సరే లాలి పాటలు గుర్తొస్తాయని చెప్తుంది కావ్య. మరి నువ్వెప్పుడు తల్లవుతావని చెప్పేసి అంటూ కావ్యను అడుగుతుంది ఇందిర. దీంతో ఏం మాట్లాడాలో తెలియక కళావతి అయితే చాలా మౌనంగా ఉంటుంది. నాకు తల్లిని కావాలనే ఉంది, కానీ భర్త కూడా అనుకోవాలి కదా, కాబట్టి ఈ ప్రశ్నను ఒకసారి మీ మనవన్ని అడగండి అని చెప్పేసి అంటూ కావ్య అయితే చెప్తుంది. ఇప్పుడు కావ్య, వాడికి ఈ ఆలోచన వచ్చేలాగా నువ్వే చేయాలి, నువ్వే ఎలాగైనా సరే నీ భర్తను మార్చుకోవాలి, నీ వైపు తిప్పుకోవాలని చెప్పేసి అంటూ ఇందిరాదేవి అయితే కావ్యతో చెప్పేసి అక్కడి నుంచి వచ్చేస్తుంది. వీళ్ళని ఇలా అయితే వదిలేస్తే పిల్లల గురించి అసలు ఆలోచించారని చెప్పేసి అంటూ చాలా బాధపడుతుంది. ఇక మరోవైపు రాజ్ అయితే యామినిని వెతుక్కుంటూ యామిని ఇంటికైతే వస్తాడు. ఈ లోపల యామిని మాత్రం ఇంటికి వెళ్ళేసరికి పూలతో అందంగా డెకరేట్ చేసి రాజ్కి అయితే స్వాగతం చెప్తుంది యామిని. నా లైఫ్లోకి నువ్వు వచ్చినందుకు చాలా చిరాగ్గా ఉందని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. నీకు పెళ్ళయిందని ఇష్టం లేకపోయినా సరే కావ్య అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావని చెప్తుంది. నువ్వు ఇంకా మారలేదని అన్ని సగం సగం తెలుసుకుని ఎదుటి వారిని ఇబ్బంది పెట్టడం నీకు అలవాటైపోయింది. నా భార్య నేను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను అని చెప్పేసి అంటూ రాజు అయితే కావ్య పట్ల ఉన్న తన ప్రేమనైతే యామిని ముందు బయట పెడతాడు. రాజు, ప్రేమ అంటే నాది, నీ భార్య కావ్యది కాదు. నువ్వు దూరమైనా సరే ఇంకా నీ జ్ఞాపకాలతోనే నేను బ్రతుకుతున్నాను చూడు, ఇది నాది నిజమైన ప్రేమ అని చెప్పేసి అంటుంది యామిని. నాకు ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్స్ కూడా నేను చచ్చిపోతానని అన్నారని చెప్పేసి అంటుంది. ఒకప్పటిలా నేను లేనని, ఆ పనులన్నీ మానేశాను రాజ్, నన్ను నమ్ము అని చెప్పేసి అంటుంది. చూడు యామిని, నువ్వు మా ఇంటికి ఫోటోలు పంపించడం, నన్ను బెదిరించడమేనా నువ్వు మారిపోవడం అంటే అని చెప్పేసి అంటూ రాజ్ అయితే ఎదురుగా ప్రశ్నిస్తాడు. నీలో ఉన్నది మొండితనం, స్వార్థమని, నువ్వు కావాలనుకున్నది ఏం చేసినా సరే దక్కించుకోవాలనే మూర్ఖత్వం అని చెప్పేసాడు. రాజ్ అయితే చాలా మండిపడతాడు. నువ్వేం చేయమన్నా చేస్తానని, జీవితాంతం నీ కాళ్ళ దగ్గర కుక్కలా ఉండమన్నా ఉంటానని, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, ఎలాగైనా సరే ఒప్పుకో అని చెప్పేసాడు. యామిని అయితే రాజు ఎంతగానో బ్రతిమలాడే ప్రయత్నం ఏదో చేస్తుంది. నీ కళావతికి విడాకులు ఇచ్చి నా దగ్గరకు వచ్చేసే, ఇష్టం లేని భార్యతో ఎందుకు జీవితాంతం కలిసి ఉండాలి, నా దగ్గరకు వచ్చేసే అని చెప్పేసాడు. యామిని అయితే రాజుకి ఎంతగానో నచ్చ చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. కానీ ఆ మాటలకి రాజు అయితే చాలా మండిపడతాడు. నా కళావతి గురించి నీకేం తెలుసు, తన కాలి గోటి కూడా నువ్వు అసలు సరిపోవని చెప్పేసి అంటాడు. ఎదుటి వాళ్ళ ఆనందం కోసం తన ఇష్టాన్ని కూడా త్యాగం చేస్తుంది. ఎదుటి వాళ్ళ బాధని తన బాధగా అనుకుంటుంది. ఎదుటి వారి సంతోషంలోనే తన ఆనందాన్ని వెతుక్కుంటుంది అని చెప్పేసాడు. కావ్య గురించి ఎంతగానో గొప్పగా చెప్తాడు రాజ్ అయితే.
చూడు యామిని, నువ్వు బాగా గుర్తుంచుకో, కళావతియే నా జీవితం, లైఫ్ లాంగ్ నేను తనతోనే కలిసి ఉంటాను అని చెప్పేసి రాజ్ అయితే చాలా వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడతాడు యామినితో. నేను దూరంగా ఉన్నా ఇన్ని రోజులు కూడా నువ్వు నీ భార్యకి దగ్గర అయిపోయావని, అందుకే కదా నువ్వు నన్ను కాదంటున్నావు. నీ భార్య ఈ లోకంలో నుంచి దూరం అయిపోతే అప్పుడు నువ్వు ఖచ్చితంగా నా దగ్గరికి కదా వచ్చేది. నీ కళావతిని ఎలాగైనా సరే నీ లైఫ్ లో నుంచి దూరంగా పంపించేస్తానని చెప్పేసి యామిని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అపర్ణ అయితే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ అపర్ణ దగ్గరికి అయితే ఇందిరాదేవి వచ్చి ఇలా అంటుంది, చూడు అపర్ణ, నువ్వేం చేస్తున్నావో నీకైనా కొంచెమైనా అర్థమవుతుందా? కొడుకు కోడలిద్దరూ కూడా కలిసి సంతోషంగా ఉంటున్నారు, ఫ్యామిలీ అంతా కూడా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయాయి, అందరూ కలిసి చాలా సంతోషంగా ఉన్నారు. నీకు మాత్రం మనవడు మనవరాన్ని ఎత్తుకోవాలని ఆశ లేదా? చూడు, తన మనవరాలతో చాలా సంతోషంగా ఉంది. దానలక్ష్మి నువ్వు మీ ఇద్దరు కూడా అమ్మమ్మలు కావాలని నానమ్మలు కావాలని మీకు ఆశ లేదా? దానలక్ష్మి నువ్వు మీ ఇద్దరు కూడా నానమ్మలు అవ్వాలని ఇంటికి వారసులు రావాలి అని చెప్పేసి మీరు కోరుకోవడం లేదా? ఎందుకు ఇలా చేస్తున్నారు? మీ కొడుకు కోడల గురించి ఒకసారైనా ఆలోచించాలి కదా. మనిద్దరం ఎలాగైనా సరే రాజు బ్రెయిన్ వాష్ చేయాలి, కావ్య రాజు ఇద్దరిని కూడా కలిసేలాగా చేయాలి అని అంటూ ఇందిరాదేవి మాట్లాడడంతో సరే అత్తయ్య ఏం చేయాలో నాకు అర్థమయ్యింది, మనిద్దరం కలిసి రాజ్ బుర్రని వాష్ చేద్దామని చెప్పేసి అనుకుంటారు. ఇంతలో రాత్రి అయితే అవుతుంది. రాజ్ అయితే ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చిన రాజునైతే నిలబెట్టి ఫ్యామిలీ మొత్తం కూడా రౌండ్ చేసి రాజునైతే నిలదీస్తారు. పెళ్ళైన నాటి నుంచి బిజినెస్ తప్పించి నీ భార్యను పట్టించుకోవా అని చెప్పేసి అంటూ ఇందిరాదేవి అయితే మండిపడుతుంది. నీ భార్యకు మనసు ఉంటుంది కదా, తనకు ఆశలు కోరికలు ఉంటాయి కదా, ఒకసారి ఆలోచించు. తనకిష్టమైన ప్లేస్ ఏంటో నువ్వు తనని తీసుకుని వెళ్ళి ఎక్కడికైనా దూరంగా కొన్నాళ్ళు గడిపిరండి, సంతోషంగా మీ కొత్త జీవితాన్ని ప్రారంభించండి అని చెప్పేసి అంటూ ఫ్యామిలీ మొత్తం చెప్పడంతో ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా చాలా సంతోషిస్తారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే కావ్యని తీసుకున్న రాజ్ అయితే టెంపుల్కి అయితే వెళ్తారు. ఎందుకంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోవడంతో గుడికి వస్తాను అని చెప్పేసి అంటూ కావ్య అయితే మొక్కుకోవడంతో తన మొక్కుని రాజ్కి చెప్పడంతో సరే కళావతి నీ ఇష్ట ప్రకారంగానే చేద్దామని చెప్పేసి అంటూ కావ్యని తీసుకున్న రాజ్ అయితే కార్లో ఊరికైతే బయలుదేరుతూ ఉంటాడు. ఇక మరోవైపు యామి అయితే ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే ఊరికి బయలుదేరిన కావ్యని అట్నుంచి అంటే పైలోకానికి పంపించాలని చెప్పేసి అంటూ రౌడీలను అయితే పురమాయిస్తుంది. కావ్య ఫోటోనిచ్చి ఎలాగైనా సరే ఈ అమ్మాయి అసలు ఈ భూమి మీద అడ్రస్ లేకుండా చేయాలి, తిరిగి మళ్ళీ ఇంటికి రాకూడదని చెప్పేసి అంటూ రౌడీలకి అయితే డబ్బులు ఇచ్చి కావ్యని చంపే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇటు గుడికి బయలుదేరిన రాజ్ కావ్య ఇద్దరు కూడా గుడికి అయితే వెళ్తారు. రాజ్ అయితే గుడిలో కూర్చొని అలానే ఆలోచిస్తూ ఉంటాడు. సరేనండి మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి ప్రదక్షిణ చేసి వస్తానని చెప్పేసి అంటూ గుడి చుట్టూ కళావతి అయితే ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. ఇంతలో కావ్యని ఫాలో అవుతూ వచ్చిన రౌడీలు అయితే గుడిలో కావ్యని అయితే చూస్తారు. వెనక నుంచి వచ్చి కావ్యకి అయితే మొహం మూసేస్తారు. వేరే ఒక ప్లేస్ కి అయితే తీసుకుని వెళ్ళి కావ్యని చంపే ప్రయత్నం అయితే చేస్తారు. ఒక కత్తి తీసుకుని కావ్య కడుపులో అయితే పొడవబోతారు. ఇక ఇంతలో రాజు అయితే కళావతి ఎక్కడుందని చెప్పేసి అంటూ వెతుక్కుంటూ వస్తాడు. దారి పొడవునా కళావతి గాజులైతే పడిపోయి ఉంటాయి. ఇక గాజులను వెతుక్కుంటూ కళావతి ఎక్కడుందని చెప్పేసి వెళ్తాడు. ఇంతకీ రౌడీలు అయితే గుడి వెనకాల కావ్యని చంపే ప్రయత్నం అయితే చేస్తారు. కావ్యని పొడిచే సమయానికి రాజు అయితే అక్కడికి వచ్చి రౌడీలందరినీ కూడా చితకబాది కళావతిని అయితే రక్షిస్తాడు. రౌడీలు అయితే తన మీద అటాక్ చేయకపోవడంతో అదంతా చూసిన కావ్య అయితే ఒక్కసారిగా భయపడిపోతుంది. ఏంటండి అసలు వీళ్ళందరూ ఎవరు, నన్ను ఎందుకు చంపే ప్రయత్నం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అంటూ కావ్య చాలా కంగారు పడుతుంది. ఇంతలో అక్కడే ఉన్న ఒక మొబైల్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే ఆ మొబైల్ ని తీసుకొని చేస్తాడు. ఇంతలో అటువైపు యామిని అయితే ఏరా ఆవిడని చంపేశారా, ఆవిడని చంపేశారా, ఇక్కడ ఏం జరిగింది, ఏమి మాట్లాడరేంట్రా, ఎంతసేపటి నుంచి ఫోన్ చేస్తున్నాను, ఫోన్ లిఫ్ట్ చేయరేంటి, ఏం జరిగిందో చెప్పరేంటి అని చెప్పేసాడు. యామిని మాట్లాడటంతో యామిని గొంతు విన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే నా భార్య కళావతిని నా నుంచి దూరం చేసి ప్లేస్ ని అసలు యామిని ఆక్రమించాలని చూస్తుందా, కావ్యని చంపే ప్రయత్నం చేస్తుందా అని చెప్పేసాడు. రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే అక్కడి నుంచి ఫోన్ అయితే పడేసి కావ్యని తీసుకుని వెళ్ళి హోటల్లో రూమ్ లో అయితే స్టే చేస్తారు. రాజు అలానే కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇందులో కళావతి అయితే రాజ్ దగ్గరకు వచ్చి ఏమైందండి, ఎందుకు అలా ఆలోచిస్తున్నారు, టెంపుల్ కి వెళ్ళినప్పుడు నా మీద అటాక్ చేస్తున్న రౌడీలు ఎవరు, నన్ను ఎందుకు చంపే ప్రయత్నం చేస్తున్నారు, నిజానికి గొప్పింటి వారసులు మీరు, ఉన్నతమైన కుటుంబం, ఏదన్నా దాడి చేయాలి అనుకుంటే మీ ఫ్యామిలీ మీద లేకపోతే మీ మీద చేయాలి, కానీ నాకు శత్రువులు ఎవరున్నారు, నన్ను ఎందుకు చంపే ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు ఆ ఫోన్ రింగ్ అయినప్పుడు మీరు వాళ్ళ అవతల వాళ్ళ మాటలు మీరు విన్నారు కదా, ఎవరు వాళ్ళు అని చెప్పేసాడు. కళావతి అయితే రాజుని అయితే నిలదీస్తూ ఉంటుంది. రాజు అయితే ఒక్కసారి ఎమోషనల్ అయిపోతాడు. కావ్యని హగ్ చేసుకుని నన్ను క్షమించు కావ్య, నేను నీ పట్ల తప్పు చేశాను, నా జీవితంలో ఇప్పటి వరకు కూడా నేను మూసివేసిన ఒక పేజీ గురించి నేను నీతో ఎప్పుడు కూడా డిస్కషన్ చేయలేదు, గతం తాలూకా విషయాలు నీ మీద ఎప్పుడు కూడా బయట పెట్టకూడదు అనుకున్నాను, నీతో కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అనుకున్నాను, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నా జీవితం ఇలా మలుపు తిరుగుతుందని అస్సలు అనుకోలేదు. నా జీవితంలో ఒక ప్రేమ కథ ఉంది, నిజానికి ఆ అమ్మాయిని నేను ప్రేమించలేదు, ఆ అమ్మాయి నన్ను శాడిసంగా ప్రేమించిందని చెప్పేసాడు. యామిని గురించి ప్రేమ కథ మొత్తం కూడా కావ్యకైతే చెప్తాడు. యామిని ప్రేమ గురించి తెలుసుకున్న కావ్య అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది, కానీ చాలా బాధపడుతుంది. ఇక మరోవైపు రాజ్ మాత్రం యామిని ప్రేమించడం లేదు, కావ్యని ప్రేమిస్తున్నాడని తెలుసుకున్న కావ్య అయితే చాలా ఆనందిస్తుంది. చూడండి, మీరేమీ బాధపడవద్దు, ఈ ప్రాబ్లం నేను ఎలాగైనా సాల్వ్ చేస్తాను, యామినికి బుద్ధి చెప్పే విధంగా నేను చేస్తాను, జీవితంలో నాకు తప్ప వేరెవరికి భార్య స్థానం లేదు అని చెప్పేసి మీరు నాతో ఇంత క్లియర్ గా చెప్పిన తర్వాత కూడా నేను మిమ్మల్ని ఎలా ద్వేషిస్తాను, మిమ్మల్ని నేను అసలు ఎలా దూరం చేసుకుంటాను, యామినికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటూ రాజ్కి అయితే ధైర్యం చెప్తుంది కావ్య. మరి చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన brahmamudi serial upcoming episode అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. రాజ్ ప్రేమను తెలుసుకున్న కావ్య అయితే యామినికి అయితే ఖచ్చితంగా బుద్ధి చెప్పబోతుంది. మరి ఎలా జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్స్ brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన కనీసంలో కూడా క్లిక్ చేసేయండి.